నమస్కారం. ఈ వీడియోలో మనము Samsung one U I eight features గురించి డీటెయిల్గా చూద్దాము. Samsung వాళ్ళు అఫీషియల్గా కన్ఫర్మ్ చేశారు, one ui eight upgrade అనేది Samsung Galaxy S twenty five సిరీస్కి వచ్చింది అని. ఇంకా కొన్ని ఫ్యూ డేస్లో మీకు ఈ అప్గ్రేడేషన్ అన్ని ఎస్ ట్వంటీ ఫైవ్ సిరీస్కి వచ్చేస్తుంది అన్నారు. సో ఫ్యూచర్లో అంటే మీకు ఈ ఇయర్ లోపల older version flagship mid range మొబైల్స్కి కూడా ఈ అప్గ్రేడ్ అనేది వస్తుందని చెప్తున్నారు. ఈ అప్గ్రేడ్లో మీకు ఏఐ ఫీచర్స్ బాగా ఇంప్రూవ్ చేశారు, ప్రైవసీ సెక్యూరిటీ ఫీచర్స్ కూడా బాగానే ఇంప్రూవ్ చేస్తున్నారు. సో మీకు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చెప్తున్న ఫీచర్స్ ఏది కూడా నేను పర్సనల్గా టెస్ట్ చేయలేదు, అన్నీ పర్ప్లెక్సిటీ ద్వారా సేకరించిన డేటాని ఉద్దేశించి మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీకు డిజైన్ ఇంప్రూవ్మెంట్స్ చూద్దాము. డిజైన్ ఇంప్రూవ్మెంట్స్ అంటే స్ప్లిట్ స్క్రీన్ అనేది బాగా ఇంప్రూవ్ చేశారు. ఎర్లియర్ వర్షన్స్లో మీకు సెవెంటీ is to thirty ఉండేది, ఇప్పుడు ఇక్కడ మీకు నైంటీ is to ten వరకు ఇంప్రూవ్ చేశారు. అంటే ఇప్పుడు ఏదైనా మీకు మెయిన్ యాప్ని ఓపెన్ చేశారనుకోండి, ఆ యాప్ని మీ డిస్ప్లేలో నైంటీ పర్సెంటేజ్ వరకు ఓపెన్ చేసుకోవచ్చు. ఏమన్నా ట్రాకింగ్ పర్పస్ కోసం ఇంకొక యాప్ని అయితే యూజ్ చేస్తున్నట్లయితే అది ఒక టెన్ పర్సెంటేజ్ వరకు చేసుకోవచ్చు, ఓపెన్ చేసి చూసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి ఇంప్రూవ్మెంట్ అనమాట. ఇప్పుడు మీకు న్యూ క్లాక్ డిజైన్ అనేది ఒక ఫీచర్ తీసుకొని వచ్చారు. అంటే మీకు మొబైల్ని లాక్ చేసిన తర్వాత క్లాక్ అనేది చూపిస్తుంది కదా, టైం చూపిస్తుంది కదా. ఈ టైం అనేది మీ వాల్ పేపర్స్ని డిస్టర్బ్ చేయకుండా, అంటే మీరు suppose wall paper family photo కానీ ఏదైనా పెట్స్ ఫోటో కానీ ఏమన్నా పెట్టుకుంటే ఫ్యామిలీ ఫోటోలో ఉన్నటువంటి ఫేసెస్ ఆ హెడ్ ఉంటాయి కదా, వాటిని వేటిని హిడెన్ చేయకుండా ఆ ఫేసెస్ పైన వచ్చి ఈ టైం అనేది మీకు డిస్ప్లే అవుతుంది. అది కర్వ్ బేస్లో చూపిస్తుంది అనమాట. ఈ టైంని మీకు ఫాంట్ సైజ్ కానీ ఫాంట్ కలర్ కానీ మార్చుకోవాలి అనుకుంటే ఆ టైంని క్లిక్ చేస్తే మీరు మార్చుకోవచ్చు. ఇది ఇంకొక ఫీచర్. ఇప్పుడు పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, ఇప్పుడు పెర్ఫార్మెన్స్ అంటే ఇప్పుడు సపోజ్ మనము బ్యాక్గ్రౌండ్లో కొన్ని యాప్స్ని ఓపెన్ చేసి అలానే వదిలేసాము. ఇప్పుడు కరెంట్లీ మనము ఒక వీడియో ప్లేయర్ అనేది ఓపెన్ చేసుకున్నాము, ఆ వీడియో ప్లేయర్ని చూస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ రీసోర్స్ అలొకేషన్ అనేది ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న యాప్స్కి కొంచెం తక్కువగా రీసోర్సెస్ అనేది అలొకేట్ అవుతుంది. కరెంట్లీ మనం వీడియో చూస్తున్నాం కదా, ఆ యాప్కి అయితే మనకి ఎక్కువగా రీసోర్సెస్ అనేది అలొకేట్ అవుతుంది. సో దీని ద్వారా ఏమవుతుంది అంటే మీ వీడియో అనేది ఎక్కడ ల్యాగ్ అవ్వదు. ఇది not only video player, మీరు గేమ్స్ కానీ ఏమన్నా ఆడుకుంటుంటే కూడా ఆ యాప్కి మీకు రీసోర్స్ అనేది మ్యాక్సిమం అలొకేట్ అవుతుంది. అందువల్ల మీకు ఆ యాప్లో ఎటువంటి ల్యాగ్స్ ఏమీ ఉండవు, చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది. వన్స్ మనం ఆ యాప్లో వర్క్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ రీసోర్స్ అలొకేషన్ రిమైనింగ్ యాప్స్ అన్నిటికీ కూడా బ్యాలెన్స్ అవుతుంది. దీని ద్వారా మనకి పెర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, బ్యాటరీ కూడా బాగా ఆప్టిమైజ్ అవుతుంది.
సో ఇంకొక పెర్ఫార్మెన్స్ ఫీచర్ వచ్చి, ఇప్పుడు సపోజ్ మనము టూ వీక్స్ పైన అయిపోయింది అనుకోండి, ఏమన్నా కొన్ని యాప్స్ని యూజ్ చేయట్లేదు టూ వీక్స్ టూ వీక్స్ పైన, ఆ యాప్స్ ఏమవుతుందంటే ఈ వన్ యూఐ ఎయిట్లో చెప్పిన దాని ప్రకారం అవి డీప్ స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. డీప్ స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఏమన్నా నోటిఫికేషన్స్ వచ్చాయనుకోండి ఆ యాప్కి, మీకు ఆ నోటిఫికేషన్స్ అనేది వస్తుంది. కానీ ఈ ఫీచర్ వచ్చి వన్ యూఐ సెవెన్లో లేదండి. లేదంటే ఈ నోటిఫికేషన్స్ మీకు రావు. కానీ ఇక్కడ నోటిఫికేషన్స్ అనేది అలర్ట్స్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు యాప్లోని ఐకాన్స్ గురించి చూద్దాము. అంటే ఇప్పుడు యాప్స్లో ఏమన్నా నోటిఫికేషన్స్ కానీ ఏమన్నా వస్తే మీకు అక్కడ డాట్ లాగా ఏమన్నా కొంచెం డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఈమెయిల్ యాప్ అనుకోండి, జీమెయిల్ యాప్లో మీకు కొన్ని ఈమెయిల్స్ వచ్చాయి అనుకోండి, అక్కడ మీకు డాట్ లాగా కనిపిస్తుంది ఆ యాప్ పైన. ఆ యాప్ని మీరు లాంగ్ ప్రెస్ చేసి అదే హోల్డ్ చేసుకుని లాంగ్ ప్రెస్ చేశారనుకోండి, ఆ ఈమెయిల్స్ అన్నీ చూపిస్తుంది అక్కడే. అంటే మీరు యాప్ ఓపెన్ చేయవలసిన అవసరం లేదు, అక్కడే లాంగ్ ప్రెస్ చేసుకొని చూస్తే మీకు అక్కడే ఈమెయిల్స్ అన్నీ చూపిస్తుంది. అక్కడే మీరు దేనికైనా ఈమెయిల్కి రిప్లై ఇవ్వాలనుకుంటే కూడా ఇచ్చుకోవచ్చు, లేకపోతే క్లియర్ చేసేది ఉంటే కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి ఫీచరు. మీరు ఈమెయిల్ని అయితే ఓపెన్ చేయకుండానే కంప్లీట్గా అక్కడే చూసుకోవచ్చు అనమాట. సో ప్లస్ మీకు ప్రైవసీ అండ్ సెక్యూరిటీ ఇంప్రూవ్మెంట్స్ చూద్దాము. కీప్ వల్ల మీకు ఏమవుతుందంటే జస్ట్ యాప్లో ఉన్నటువంటి డేటా అన్నీ కూడా ఒక సపరేట్ కంపార్ట్మెంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటుంది. అంటే డిఫరెంట్ యాప్స్కి డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ అనేవి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మన samsung సాఫ్ట్వేరే మీకు హ్యాక్ అయింది అనుకోండి, అప్పుడు కూడా మీ యాప్లోని పర్సనల్ డేటాని హ్యాక్ చేయలేరనమాట. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూద్దాము. ఒక షాపింగ్ యాప్ ఉంది, బ్యాంకింగ్ యాప్ ఉంది, రెండు యాప్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు షాపింగ్ యాప్ని హ్యాక్ హ్యాక్ చేశారనుకోండి, హ్యాక్ చేసిన వాళ్ళు షాపింగ్ యాప్లో ఉన్నటువంటి పర్సనల్ డేటా అన్నిటినీ హ్యాక్ చేసేస్తారు. సో వాళ్ళు బ్యాంకింగ్ యాప్లో ఉన్నటువంటి పర్సనల్ డేటాని హ్యాక్ చేయడానికి ట్రై చేస్తే హ్యాక్ చేయలేరనమాట. ఇది బాగా సెక్యూర్డ్గా ఉంటుంది, ఇది సపరేట్ కంపార్ట్మెంట్ కాబట్టి. ఇంకొక ఫీచర్ ఏంటంటే నాక్స్ మ్యాట్రిక్స్ అనమాట. నాక్స్ మ్యాట్రిక్స్ అంటే ఇప్పుడు మీకు ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, ట్యాబ్లెట్ ఉంది, ప్లస్ స్మార్ట్ వాచ్ కూడా ఉందనుకోండి. బై మీకు ఒకే ఒక samsung అకౌంట్ యూజ్ చేసి ఈ మూడింటికి లాగిన్ అయ్యారనుకోండి. ఇప్పుడు బై ఛాన్స్ మీ మొబైల్ అనేది హ్యాకర్స్ ద్వారా హ్యాక్ అయింది అంటే ఇప్పుడు వెంటనే ఈ రిమైనింగ్ డివైసెస్లో ఉన్నటువంటి అకౌంట్స్ అన్నీ ఆటోమేటిక్గా సైన్ అవుట్ అయిపోతుంది. ప్లస్ మీకు అలర్ట్ కూడా వస్తుంది ఈ విధంగా హ్యాక్ అయింది అని. మీరు ఎలా దాన్ని రీసెట్ చేసుకోవాలో కూడా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మీరు రీసెట్ అనేది కూడా చేసుకోవచ్చు. సో మీరు ఏఐకి అన్నీ మీ యొక్క పర్సనల్ డేటా అన్నిటినీ కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. మీకు కావాలంటే రిస్ట్రిక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీ లొకేషన్ మీరు షేర్ చేయకూడదు అనుకున్నారనుకోండి, ఏఐకి మీరు రిస్ట్రిక్ట్ చేసుకోవచ్చు లొకేషన్ డీటెయిల్స్ని. సో ఎప్పుడన్నా అవసరమైతే ఏఐ మిమ్మల్ని అడుగుతుంది, ఈ లొకేషన్ ఫ్యూచర్ నేను యాక్సెస్ చేసుకోవాలి, మీరు యాక్సెస్ చేస్తారా లేకపోతే డినై చేస్తారా అని. యాక్సెస్ చేస్తే యాక్సెస్ చేసుకుంటుంది, లేకపోతే డినై అంటే అది రిస్ట్రిక్టెడ్గానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏఐ ఫ్యూచర్ ఇంప్రూవ్మెంట్స్ చూద్దాము. ఏఐ ఫ్యూచర్ ఇంప్రూవ్మెంట్స్ అంటే now bar. Now bar మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఫ్లెక్స్ విండోలో, ఫ్లెక్స్ అంటే మీకు ఫోల్డబుల్ మొబైల్స్లో ఫోల్డ్ చేసిన తర్వాత ఫ్లెక్స్ విండో లాగా మీకు అక్కడ చూపిస్తూ ఉంటుంది కదా డీటెయిల్స్ అనేది అక్కడ. సో సపోజ్ మీకు స్పాటిఫై యాప్ కానీ అలాంటి యాప్స్ కానీ యూజ్ చేస్తుంటే ఇప్పుడు ఫ్లెక్స్ విండోలోనే మీకు చూపిస్తూ ఉంటుంది audio player, play button, pause button, ఇంకా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ బటన్స్ ఇవన్నీ అక్కడే చూపిస్తుంటుంది. అదే ఊబర్ యాప్లో మీరు ఏదైనా రైడ్ కానీ అలాంటివి బుక్ చేసుకున్నారనుకోండి, అది కూడా మీకు ఫ్లెక్స్ విండోలోనే చూపిస్తూ ఉంటుంది. అంటే ఎంతసేపట్లో డ్రైవర్ మీ ఏరియాకి రీచ్ అవుతారు, ఎంత ఈటీఏ, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. ఇంకా now brief అనమాట. Now brief అంటే ఇది మీకు డైలీ రొటీన్ డీటెయిల్స్ అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ లేచిన వెంటనే మీరు డైలీ రొటీన్గా ఏం చేస్తుంటారు అవన్నీ చూపిస్తుంటుంది. డైలీ మీరు ఆఫీస్కి వెళ్తున్నట్టయితే మీ వెళ్ళే రూట్లో ఇప్పుడు ప్రజెంట్ ట్రాఫిక్ ఎలా ఉంది ఆ డీటెయిల్స్ అన్నీ చూపిస్తుంది. దీనివల్ల మీరు ఏంటంటే ట్రాఫిక్ కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మీరు స్టార్ట్ అయ్యి ఆఫీస్కి వెళ్ళొచ్చు. ప్లస్ ఏమన్నా సబ్స్క్రిప్షన్ చేసుకుంటారు కదా స్పాటిఫై కానీ నెట్ఫ్లిక్స్ కానీ వీటి ద్వారా, సో ట్రెండింగ్ వీడియోస్ కానీ అలాంటివి చూపిస్తుంటుంది. ఈవినింగ్ అయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏమన్నా ఈవెంట్స్ కానీ ఏమన్నా జరుగుతూ ఉంటే అవి కూడా చూపిస్తుంది. ఇంకా నైట్ డిన్నర్ ప్రిపరేషన్కి ఏమన్నా సజెషన్స్ కావాలన్నా అలాంటివి కూడా ఏమన్నా చూపిస్తుంటుంది ఈ నౌ బ్రీఫ్లో. సో ఇది ఒక ఫ్యూచర్ అండి. ఇప్పుడు మీకు ఏఐ ద్వారా పోర్ట్రైట్ స్టూడియో అంటే పోర్ట్రైట్ స్టూడియో అంటే ఏమన్నా ఫొటోస్ కానీ ఏమన్నా తీసుకున్నారనుకోండి, దాన్ని మీకు త్రీ డీలో కన్వర్ట్ చేయాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ప్లస్ మీరు వాటర్ని వాటర్ పెయింటింగ్ చేయించుకోవాలన్నా చేసుకోవచ్చు. సో ఇది ఏందవుతుందంటే సోషల్ మీడియాలో ఎక్కడన్నా మీరు షేర్ చేసుకోవచ్చు ఈ ఫొటోస్ని. ఇప్పుడు కెమెరా అండ్ మల్టీమీడియా ఇంప్రూవ్మెంట్ చూద్దాము. ఆడియో ఎరేజర్. ఆడియో ఎరేజర్ అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక వీడియోని షూట్ చేశారు, ఆ వీడియోలో కొంచెం ఆడియో అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అంటే క్రౌడీ ఏరియాలో ఏదో వీడియో షూట్ చేశారు, అటువంటప్పుడు మీ ఆడియో అనేది అంత క్లారిటీగా ఉండదు. అటువంటప్పుడు ఏమన్నా గ్యాలరీలో మీరు వీడియో ప్లేయర్లో ఎక్కడైనా ఓపెన్ చేసి చూస్తుంటే ఆ ఆడియో చాలా క్లారిటీగా ఉండదు కాబట్టి ఈ ఆడియో ఎరేజర్ యూజ్ చేసి బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా క్లియర్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే వ్లాగింగ్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడు మీకు లైవ్ కాల్ క్యాప్షన్స్ అనే ఆప్షన్ అనేది ఉందండి. లైవ్ కాల్ క్యాప్షన్ అంటే ఇప్పుడు ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు ట్రాన్స్క్రిప్షన్ అనేది వస్తుంది. ట్రాన్స్క్రిప్షన్ అంటే ఇప్పుడు వర్డ్స్ అన్నీ మీకు కాల్ క్యాప్షన్స్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో ఎవరికైనా హీరింగ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటే ఈ ఫీచర్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మీకు ఆటోమేటిక్గా కీబోర్డ్ యాక్సెస్ కూడా ఉంటుంది. మీరు వెంటనే రిప్లై కూడా ఇవ్వచ్చు. కొంచెం క్రౌడీ ఏరియాలో ఎక్కడైనా కాల్ మాట్లాడుతూ ఉంటే మీకు చాలా క్లియర్గా ఈ ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది. సో మీరు రిప్లై ఇచ్చిన వెంటనే కూడా కాలర్కి చాలా ఈజీగా కమ్యూనికేట్ అవుతుంది. ఇది ఒక ఫీచర్ అనమాట. ఇప్పుడు గ్యాలరీ సజెషన్ అనమాట. గ్యాలరీ సజెషన్ అంటే మీకు గ్యాలరీలో ఏమన్నా ఫొటోస్ ఉన్నాయనుకోండి, ఆ ఫొటోస్కి లైటింగ్ అనేది డిమ్గా ఉంది, అటువంటప్పుడు మీరు బాగా లైట్ ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది, ఇటువంటి సజెషన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటుంది. సో కనెక్టివిటీ ఇంప్రూవ్మెంట్స్ చూద్దాము. కనెక్టివిటీ ఇంప్రూవ్మెంట్స్ అంటే ఇప్పుడు మీకు ఆల్ the అంటే samsung డివైసెస్ అన్నీ సింక్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు మొబైల్ ఉంది, ట్యాబ్లెట్ ఉంది, స్మార్ట్ వాచ్ ఉంది అనుకోండి. ఇప్పుడు మొబైల్లో ఏదో ఒక మెసేజ్ టైప్ చేశారు, మధ్యలో ఆపేసి మీకు వెళ్ళిపోయారు ఏదో ఒక వర్క్ ఉందని. సో మళ్ళీ మీరు ట్యాబ్లెట్లో ఓపెన్ చేశారనుకోండి, ఆ మెసేజ్ ఎక్కడైతే స్టాప్ చేశారో అది మళ్ళీ రెజ్యూమ్ అవుతుంది, మీరు ఆ మెసేజ్ని కంప్లీట్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే ఇన్కంప్లీట్ వర్క్స్ ఉంటాయో అవి వేరే డివైస్ ద్వారా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్లో మీరు ఏదైనా ఫోటో తీస్తే కూడా ఇది ఆటోమేటిక్గా మీకు ట్యాబ్లెట్లోను స్మార్ట్ వాచ్లోను రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది ఒక బెస్ట్ ఫీచర్ అనమాట. ఇప్పుడు డ్రాగ్ అండ్ డ్రాప్ ఆప్షన్ అనేసి ఒక ఫీచర్ ఉందన్నమాట. ఈ డ్రాగ్ అండ్ డ్రాప్ ఆప్షన్ అంటే ఇప్పుడు స్ప్లిట్ స్క్రీన్ ద్వారా మనము ఒక ఆర్టికల్ ఓపెన్ చేసాము, ఆ ఆర్టికల్ని ఏఐని యూజ్ చేసి సమరైజ్ చేయమన్నాము. సో మీరు ఆ సమరైజ్డ్ కంటెంట్ ఉంటుంది కదా, దాన్ని అట్లే డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవచ్చు వేరే యాప్లోకి. అది ఒక నోట్స్ యాప్ అలాంటివి ఉండింది అనుకోండి, అట్లే డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవచ్చు అనమాట. దీని ద్వారా ఏమవుతుందంటే కాపీ పేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. అదే రకంగా మీరు ఫొటోస్ కూడా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి ఫీచర్. మీరు ఈజీగా పేర్ చేసుకోవచ్చు అనమాట. samsung క్లౌడ్ యూజ్ చేసి కూడా మీరు ఫైల్స్ కానీ ఫొటోస్ కానీ షేర్ చేయొచ్చు. So eligible mobiles roll out details చూద్దాము. ఇప్పుడు samsung వాళ్ళు అఫీషియల్గా ప్రజెంట్ అయితే విత్ ఇన్ ఆ ఫ్యూ డేస్లో Galaxy S twenty five series అన్నిటికీ ఈ అప్గ్రేడ్ అయితే వస్తుందని చెప్తున్నారు. ఇన్ బిట్వీన్ అక్టోబర్ నవంబర్ లోపు remaining eligible older flagship and mid range mobiles కూడా ఈ అప్గ్రేడ్ అనేది వస్తుందంటున్నారు. అంటే S series, Z series, flip mobiles, foldable mobiles, tablets, A series, ఈ మొబైల్స్ అన్నిటికీ రీజియన్ వైజ్గా వస్తుంది అని చెప్పారనమాట. సో ఫైనల్గా కన్క్లూజన్ చూస్తే నాకైతే ఈ సెక్యూరిటీ ప్రైవసీ ఫీచర్స్ అయితే చాలా బాగా నచ్చింది. ప్లస్ కాల్ క్యాప్షన్ ఫీచర్ కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఇంతే అండి ఇవాళ వీడియో. ఇందులో ఏదైనా ఫీచర్ మీకు కానీ నచ్చినట్లయితే కమెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you.